అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, వైసీపీ MLA అరెస్ట్, తీవ్ర షాక్లో జగన్. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో నిందితుడిగా ఉన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ పోలీసులు అరెస్టు చేశారు. గురువారం తెల్లవారుజామున రాయదుర్గం పోలీసుల సహకారంతో గచ్చిబౌలిలోని వంశీని అరెస్టు చేసిన ఏపీ పోలీసులు ఆయన్ను విజయవాడకు తరలిస్తున్నారు. అయితే ఆయన్ను ఏ కేసులో అరెస్టు చేశారనే దానిపై క్లారిటీ రావాల్సి ఉండగా ఓ కిడ్నాప్ కేసులోని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. కాగా ఆయన అరెస్టుపై మరికొద్ది సేపట్లో పోలీసులు వివరణ ఇవ్వనున్నారు. అయితే గతంలో గన్నవరం టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో వల్లభనేని వంశీ సహా ఎనభై ఎనిమిది మందిని నిందితులుగా చేర్చిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో గత నెల ఆయన్ను కోర్టును ఆశ్రయించగా ఈ నెల ఇరవైన వంశీ దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ మీద తీర్పు ఇవ్వనున్నారు. అయితే ఈ రోజు హైదరాబాద్లోని వంశీని అరెస్టు చేయడం కీలకంగా మారింది. కాగా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవైన గన్నవరంలో టీడీపీ ఆఫీసుపై దాడి జరిగింది. ఇదే కేసులో అరెస్టు చేయాలంటే ఈ నెల ఇరవై వరకు వేచి ఉండవలసిన అవసరం ఉండగా మరో కేసులో వంశీని అరెస్టు చేస్తున్నట్లు తెలుస్తుంది. కాగా వంశీ గన్నవరం టీడీపీ కార్యాలయం దాడి చేసిన వారిలో ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసిన వంశీ అతన్ని బెదిరించి కోర్టులో ఒప్పుకునేలా చేశారని సత్యవర్ధన్ అనే వ్యక్తి పోలీసులను ఆశ్రయించగా ఈ కేసులోని మాజీ ఎమ్మెల్యే వంశీని అరెస్టు చేసినట్లు తెలుస్తుంది. ఆయనకు విజయవాడ పటమట పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఆయనపై B N S section one forty, three nought eight, three fifty one read with three కేసులు పెట్టారు. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టారు. ఈ కేసుకు సంబంధించిన నోటీసులను పోలీసులు హైదరాబాద్లోని వంశీ ఇంటికి అంటించి వెళ్లారు. ప్రస్తుతం ఆయన్ను హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలిస్తున్నారు.